అడ్వాన్స్డ్ కోర్సెస్ తో పాటు ఫస్ట్ ఇయర్ నుండే campus recruitment training, leading companies లో 13,000 plus placements with 13.5 lakhs highest package.
ఎవర్రా మీరంతా? ఎక్కడ పుట్టారు? ఏం చేశారు? వరుసగా పాకిస్తాన్ స్పైలు బయటపడుతుంటే ఇప్పుడు ఇటువంటి బాధే కలుగుతుంది. యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా కేసు మరవకముందే పాకిస్తాన్ కోసం గూఢచర్యం చేశాడనే ఆరోపణలపై మహారాష్ట్రకు చెందిన ఒక యువకుడిని భారత నిఘా సంస్థ అరెస్ట్ చేసింది. రవికుమార్ వర్మ అనే యువకుడిని మహారాష్ట్ర ఏటీఎస్ అదుపులోకి తీసుకుంది. థానేలోని కాల్వా నివాసి అయిన రవి నావెల్ డాక్లో జూనియర్ మెకానికల్ ఇంజనీర్గా పనిచేశాడు. అయితే 14 భారతీయ జలంతర్గాములు, యుద్ధ నౌకల గురించి పాకిస్తాన్కు సమాచారం అందించాడని రవిపై ఆరోపణలున్నాయి. దీంతో రవిని అదుపులోకి తీసుకున్న ఎన్ఐఏ ఈ సమాచారాన్ని పాకిస్తాన్కు ఎలా అందించాడని ప్రశ్నిస్తున్నారు. ఇదిలా ఉంటే మహారాష్ట్ర ఏటీఎస్ నుంచి అందిన సమాచారం ప్రకారం రవికుమార్ వర్మ పాకిస్తాన్ నిఘా సంస్థ ఐఎస్ఐకి చెందిన 2 ఫేస్బుక్ ఖాతాలతో సంప్రదింపులు జరిపాడు. ఈ 2 ఫేస్బుక్ పేజీలు పాయల్ శర్మ, ఇస్ప్రీత్ పేరిట ఉన్నాయి. ఈ 2 ఫేస్బుక్ పేజీల్లో రవివర్మ 14 జలంతర్గాములు, యుద్ధ నౌకల గురించి సమాచారాన్ని ఇచ్చినట్టుగా తెలుస్తోంది. యుద్ధ నౌకలు, ఇతర నౌకల ముఖ్యమైన సమాచారం, ఛాయాచిత్రాల్ని కూడా రవి పంపినట్లు మహారాష్ట్ర ఏటీఎస్ అధికారులు గుర్తించారు. నావెల్ డాక్ ప్రాంతంలో మొబైల్ ఫోన్లు నిషేధించడంతో రవివర్మ అక్కడి యుద్ధ నౌకల డిజైన్లు, ఇతర వివరాలను గుర్తుంచుకునేవాడు. అప్పుడు అతను పాయల్ శర్మ, ఇస్ప్రీత్ అనే ఫేస్బుక్ పేజీలలో వాటి సమాచారాన్ని పంచుకునేవాడు. రవి ఈ సమాచారాన్ని ఆడియో, టెక్స్ట్ ఫార్మాట్లో పంపేవాడని దర్యాప్తులో తేలింది. రవివర్మ నవంబర్ 2024 నుండి పాకిస్తానీ ఫేస్బుక్ ఖాతాలతో సంప్రదింపులు జరుపుతున్నట్టు ఇప్పుడు బయటపడింది. పాయల్ శర్మ, ఇస్పీత్ పేరిట పాకిస్తాన్ నిఘా ఏజెంట్ల ఫేస్బుక్ ఖాతాలు సృష్టించారని మహారాష్ట్ర ఏటీఎస్ బయటపెట్టింది. 2 పేజీల నుంచి రవివర్మను ఒక ప్రాజెక్టు కోసం యుద్ధ నౌకల గురించి సమాచారం తెలుసుకున్నారు. హనీ ట్రాప్లో చిక్కుకున్న రవివర్మ ఈ సమాచారాన్ని పాయల్ శర్మ, ఇస్ప్రీత్లకు పదే పదే పంపుతున్నట్లు గుర్తించారు. ఇదిలా ఉంటే రవివర్మకు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ బయటకు వచ్చింది. త్వరలో పెళ్లి చేసుకోబోతున్నాడు రవివర్మ, కానీ ఏటీఎస్ అతన్ని అరెస్ట్ చేసిన తరువాత అతని వివాహం రద్దయినట్లు బయటపడింది. కొన్ని రోజుల క్రితమే అతని తల్లి ఆ సంబంధాన్ని ఖరారు చేశారు. దేశద్రోహం చేసిన వ్యక్తికి తమ కూతుర్ని ఇచ్చి వివాహం చేయబోమని ఆ అమ్మాయి కుటుంబం తేల్చి చెప్పి పెళ్లిని రద్దు చేసుకుంది. నిశ్చితార్థం మాత్రమే జరిగి రవి రహస్యం బయటపడడంతో మంచిదైందని ఆ కుటుంబం ఇప్పుడు ఊపిరి పీల్చుకుంటోంది. ఆ వివాహం జరిగి ఉండి ఉంటే తన కూతురు జీవితం నాశనమై ఉండేదని అమ్మాయి కుటుంబ సభ్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చూడండి, రవివర్మ ఫొటోస్ మనం స్క్రీన్లో చూస్తున్నాం. పోలీసులు అతన్ని అదుపులోకి తీసుకొని పోతున్న వీడియోస్ కూడా మనం స్క్రీన్ పైన చూస్తున్నాం. రవివర్మ ఇతను కూడా జ్యోతి మల్హోత్రా కంటే ఏమీ తక్కువైన వ్యక్తి కాదు. ఈ దేశ ముఖ్యంగా నెవీలో పనిచేస్తూ నెవీకి సంబంధించిన సమాచారాన్ని పాకిస్తాన్కి అందించాడు. ఈ సమాచారాన్ని అడ్డంగా పెట్టుకునే పాకిస్తాన్ మే 9వ తేదీన భారత్ పైన దాడులు చేయాలని నిర్ణయించుకుంది. దాడికి పకడ్బందీ ప్లాన్లు సిద్ధం చేసుకుంది. కానీ భారత్ పాకిస్తాన్ ఆర్మీ కదలికలను ముందే గమనించడం, పాకిస్తాన్పై అర్ధరాత్రే వాయుసేనతో వైమానిక దాడికి పాల్పడడం, బ్రహ్మోస్ క్షిపణులతో విరుచుకుపడడంతో పాకిస్తాన్ వణికిపోయింది. రవివర్మ, జ్యోతి మల్హోత్రా ఇలా చాలామంది ఇప్పటివరకు దాదాపు 17 మంది దేశద్రోహుల్ని భారత నిఘా వర్గాలు అదుపులోకి తీసుకున్నాయి. ఈ దేశంలో ఉంటూ, ఈ దేశం గాలి పీలుస్తూ, ఈ దేశం తిండి తింటూ ఈ దేశానికే ద్రోహం చేయాలనుకున్నారు రవివర్మ అండ్ గ్యాంగ్. రవివర్మ ప్రభుత్వ ఉద్యోగి అయినప్పటికీ కూడా దేశం పైన భక్తి ఉండాలి, ఈ దేశం పైన ప్రేమను ఉండాలి. కానీ ఈ రెండింటిని వదిలేసి కేవలం ఒక అమ్మాయి ఫోన్లో మాట్లాడినందుకు, కవ్విస్తూ మాట్లాడిన మాటలకు లొంగిపోయి రవివర్మ ఏకంగా ఈ దేశాన్నే నాశనం చేసే కుట్రకు పూనుకున్నారు. రవివర్మని కఠినంగా శిక్షించాలంటే ఇప్పుడు సోషల్ మీడియాలో జాతీయవాదులు, అట్లాగే సోషల్ మీడియాలో భారత పౌరులు కోరుతున్నారు. రవివర్మ, జ్యోతి మల్హోత్రా లాంటి వాళ్ళకి కఠినమైన శిక్షలు వేయాలని, పాకిస్తాన్ ద్రోహులకు, పాకిస్తాన్ ఉగ్రవాదులకు ఎటువంటి శిక్షలు వేయాలో అంతకంటే కఠినమైన శిక్షలు వేయాలంటూ నెటిజన్లు సోషల్ మీడియాలో కామెంట్ చేస్తున్నారు. అసలు మీరేమనుకుంటున్నారు? రవివర్మ లాంటి దేశద్రోహుల్ని ఎలా శిక్షించాలి? ఇటువంటి దేశద్రోహులు వరుసగా బయటపడుతున్న ఈ తరుణంలో వీళ్ళకి ఎటువంటి శిక్షలు వేస్తే మరో వ్యక్తి పాకిస్తాన్తో గూఢచర్యం నెరపడు? అటువంటి వ్యక్తులకు, ఎటువంటి వ్యక్తులకు ఏం శిక్షలు విధిస్తే బాగుంటుందో మీరు ఈ వీడియో కింద కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ లైవ్ updates కోసం.